హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మానస అయితే ఆకుకూర పప్పు చేస్తుంది, అంతేనా?
అంతే.
అంటే ఏం ఆకలి?
తెలీదు.
తెలియకుండా వండుతున్నావా?
అవి ఏందో ఒక ఆకుకూరను ఇంకోటి ఏదో తెలియదు నాకు.
మెంతి కూర,
మెంతికూర కాదు.
చుక్క కూర,
చుక్కకూర, పాలకూర, ఏదో ఒకటి.
పాలకూర.
లేకపోతే ఆ రెండు అయి ఉండొచ్చు. లేకపోతే ఒకటి ఆకుకూర, ఇంకొకటి చుక్కకూర కానీ పాలకూర.
ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
కిచెన్ అయితే క్లీన్ చేస్తాను. దిగో.
నేను గోరింటాకులాగా ఉందా?
అది.
గోరింటాకా?
గోరింట.
ఏం చల్లగా ఉంది?
ఫ్రిడ్జ్లో. అబ్బా.
ఏంది?
చీమలు మాత్రం తెగ పడతాయి.
ఇది తీసుకురా, తీసుకురా. తీసుకురా.
ఆగు, తెచ్చేదాకా.
ఏంది అసలు అది?
కందిపప్పు.
కందిపప్పు కూడా పడతాయా? ఎండలో పెడతాడు పేపర్ పడి. ఎండ ఇంకా రాలేదు మన దాకా.
ఒకటి.
ఇంకా మన దాకా చేరలే ఎండ.
ఆన్లో పెట్టదు.
వాన ఎట్టాగా పోయింది అనుకుంటా కదా, మళ్ళీ పడింది అనుకో. ఇది.
ఖుషి బడికి వెళ్తుందా? నేను వెళ్ళిందా? మా అమ్మాయి అయితే బడికి కూడా వెళ్తలేదండి, విసిగిచ్చి పడేస్తుంది. కొడితేనేమో మళ్ళీ ఏడుస్తారు. కొట్టకూడదు పిల్లల్ని, ప్రేమగా చెప్పాలి. ప్రేమగా చెప్పినా కానీ వెళ్తలే. ఇంకెట్ట చెప్పాలి ఇంకా వాళ్ళకి?
బాగా తీసుకెళ్ళి బడిలో తీసుకెళ్ళినాక ఏడిస్తే మొబైల్ ఏ ఫోన్ నుంచి చేయాలో తెలియదు.
బడికి ఏమో ఫస్ట్లో వెళ్ళిందండి, తర్వాత నుంచి ఏమో అసలు విసిగిచ్చి పడేస్తుంది. వెళ్ళను, బడికి వెళ్తా అంటే వెళ్ళను నానా అని.
తాతయ్య వెళ్తేనే పలకట్లేదు.
అంతేగా.
ఆ రీజన్ వల్ల కూడా నేను అప్పుడు పంపించలేదు.
ఏది?
మొబైల్. వాళ్ళు తీసుకురారు, చిన్న పిల్ల. ఫోన్ చేస్తారు, మనం వెళ్ళి తెచ్చుకోవాలి.
నేను ఇంటిగా నేను నాకేం చేసి అక్క, కానీ అప్పుడు ఇంటికాడ ఉన్నాను అప్పుడప్పుడు.
మరి ఎవరు చేస్తారు? ఏడంటే ఈ అయినట్టయితే చేసేవాళ్ళు. ఒక రెండు సార్లు, ఒకసారి రెండు సార్లు ఫోన్ వస్తే పిలిచేవాళ్ళు. మానస ఫోన్ వచ్చింది మానస అని. అప్పుడు వెళ్ళి చూస్తే సునీత అక్క నెంబర్ అయితే నేను వెళ్ళి మళ్ళీ చేసేదాన్ని. ఏందక్క అంటే రామ్మ ఏడుతుందని. కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్.
భలే ఉంది బబుల్స్.
పసుపు కొంచెం వేసుకుందాం.
ఇంకా ఇంకేంటి?
ఇది ఆకుకూర. రెండు ఉన్నాయి దీంట్లో.
రెండు మిక్సింగా?
రెండు కలిపి వండుకుంటారంట.
చూసారు కదా ఫ్రెండ్స్, బియ్యం అయితే ముడ్డి కొన్ని తగ్గించేసుకున్నాను. కడిగి పెట్టుకొని బియ్యం కూడా పొయ్యి మీద పెట్టేసుకుందాం. పప్పు ఉడికే లోపల అన్నం కూడా ఉడికేస్తుంది ఫ్రెండ్స్. పప్పు అయితే పొంగొచ్చింది ఫ్రెండ్స్. ఇందులో బియ్యం అయితే కడిగేసుకుంటున్నాను నేను. పప్పు అయితే పొంగొచ్చింది కదా, టమాటాలను పచ్చిమిరపకాయలు కోసుకొని వేసేసుకుందాం. అదిగండి పచ్చిమిర్చి టమాటా వేసుకున్నాను. బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. రెండు ఉడుకుతున్నాయి. అన్నం కూర రెండు ఉడికే లోపల అయితే మనం వెళ్ళి అత్తయ్య బట్టలు ఉతికేసారు కదా, బట్టలు అయితే ఆరేసుకుందాం. బట్టలు ఆరేసుకొని ఇల్లు అయితే ఊడ్చేసుకుందాం. ఈ పనులు చేసుకుంటా ఉండంగానే అన్నం కూర కూడా అయిపోతాయి. చూసేద్దాం రండి. ఎందుకంటే పప్పు అయితే ఉడికేసినట్టే, ఇంకొంచెం సేపు ఉడికితే అయిపోతుంది. అన్నం అయితే అయిపోయింది. పప్పు కూడా అయిపోవచ్చింది. ఏ ఖుషి, ఇటు ఇటు చూడు, ఎందుకు నీకు అది? ఖుషి తెగిద్ది మా, ఇటు తీ, తెగిద్ది తీ. ఎందుక నీవు స్కూల్కి వెళ్తావా? స్నానం చేద్దు పాలే ఇవ్వు, తెగిద్ది. హాయ్ ఖుషి, ఖుషి ఇటు చూడు.
సరే అండి, సెంటర్కి అయితే వెళ్ళి బెల్లమును ఇంకేం కావాలి?
బెల్లం.
పాలు ప్యాకెట్.
అర లీటర్ పాల ప్యాకెట్ అయితే తీసుకురావాలి. ఎందుకంటే పాయసం అయితే వండుతున్నారు.
అదిగోండి, పప్పు అయితే ఉడికేసేసింది. ఇంకా ఆకుకూర పెట్టేసుకుందాం. ఆకుకూర పెట్టేసుకున్నాక తాలింపుకి అయితే ఉల్లిపాయ అవన్నీ కోసుకోవాలి. అవన్నీ కోసేసుకున్నాక ఇది ఒక 5 నిమిషాల్లో మగ్గిపోతుంది. ఇది మగ్గిపోయిన తర్వాత ఇక తాలింపు వేసేసుకొని బావకి బాక్స్ పెట్టేసి బావకి అన్నం కూడా పెట్టేస్తే అన్నం కూర పని అయిపోతుంది. అన్నం కూర పని అయిపోయాక ఇంకా ఇవిగోండి ఎదురు చూస్తాయి ఇక మన కోసం ఎప్పుడు. తోమేసుకొని ఇల్లు కూడా చేసుకొని ఎలాగోలా ఖుషి ఈరోజు స్కూల్కి తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్, ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. తీసుకెళ్తుంటే అమ్మాయి అయితే అక్కడ ఉండట్లేదు ఫ్రెండ్స్. నేను ఇంటికి వచ్చేస్తా, నేను ఇంటికి వచ్చేస్తా అంటుంది. మళ్ళీ తనతో పాటు నేను కూర్చోవాలా వస్తుంది అక్కడ చాలాసేపు. నేను ఉన్నంతసేపు బాగానే ఉంటుంది. మళ్ళీ నేను వచ్చేసిన కాడ నుంచి ఇక వచ్చేసిన దాకా కూడా ఆగదు. నేను బయటకు వచ్చానంటే ఇంకా మమ్మీతో మమ్మీ మమ్మీ అంట. ఏమైంది ఇచ్చా?
ఇవి బెల్లమును, జీడిపప్పు, పాలు, అర లీటర్ పాలు.
పాలు ఫ్రిడ్జ్లో పడేసాయి.
మీరు పెట్టినా. ఇదిగో.
బ్రూ ఎందుకు?
చిల్లర లేక అనురాగం పంచుకోమని ఇచ్చింది.
బ్రూ ఏదో ఒకటి ఇచ్చేస్తారు వాళ్ళు. చిల్లర లేకపోతే ఎవరైనా అంతే కదండి. అదే ప్లేస్లో మనకు చిల్లర లేదని చాక్లెట్లు ఇస్తే ఊరుకుంటారా? వాళ్ళు మాత్రం ఇవ్వచ్చు, మనం మాత్రం ఇవ్వకూడదు. ఓకేనండి, అదిగోండి ఆకుకూర అయితే అప్పుడే ఉడికేసేస్తుంది కూడా. మూత పెట్టేసుకుందాం ఒక 2 మినిట్స్. బావ అయితే జీడిపప్పు ఎందుకు అనుకుంటున్నారా? అదిగోండి పప్పు అయితే ఉడికేసేసింది. ఇంకా ఆకుకూర పెట్టేసుకుందాం.
ఆకుకూర పెట్టేసుకున్నాక తాలింపుకి అయితే ఉల్లిపాయ అవన్నీ కోసుకోవాలి. అవన్నీ కోసేసుకున్నాక ఇది ఒక 5 నిమిషాల్లో మగ్గిపోతుంది. ఇది మగ్గిపోయిన తర్వాత ఇక తాలింపు వేసేసుకొని బావకి బాక్స్ పెట్టేసి బావకి అన్నం కూడా పెట్టేస్తే అన్నం కూర పని అయిపోతుంది. అన్నం కూర పని అయిపోయాక ఇంకా ఇవిగోండి ఎదురు చూస్తాయి ఇక మన కోసం ఎప్పుడు. తోమేసుకొని ఇల్లు కూడా ఊడ్చేసుకొని ఎలాగోలా ఖుషి ఈరోజు స్కూల్కి తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్, ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. తీసుకెళ్తుంటే అమ్మాయి అయితే అక్కడ ఉండట్లేదు ఫ్రెండ్స్. నేను ఇంటికి వచ్చేస్తా, నేను ఇంటికి వచ్చేస్తా అంటుంది. మళ్ళీ తనతో పాటు నేను కూర్చోవాలా వస్తుంది అక్కడ చాలాసేపు. నేను ఉన్నంతసేపు బాగానే ఉంటుంది. మళ్ళీ నేను వచ్చేసిన కాడ నుంచి ఇక వచ్చేసిన దాకా కూడా ఆగదు. నేను బయటకు వచ్చానంటే ఇంకా మమ్మీతో మమ్మీ మమ్మీ అంట. ఏమైంది ఇచ్చా?
ఇవి బెల్లమును, జీడిపప్పు, పాలు, అర లీటర్ పాలు.
పాలు ఫ్రిడ్జ్లో పడేసాయి.
మీరు పెట్టినా. ఇదిగో.
బ్రూ ఎందుకు?
చిల్లర లేక.
బ్రూ.
అనురాగం అనురాగం పంచుకోమని ఇచ్చింది.
ఏదో ఒకటి ఇచ్చేస్తారు వాళ్ళు. చిల్లర లేకపోతే ఎవరైనా అంతే కదండి. అదే ప్లేస్లో మనకు ఆ చిల్లర లేదని చాక్లెట్లు ఇస్తే ఊరుకుంటారా? వాళ్ళు మాత్రం ఇవ్వచ్చు, మనం మాత్రం ఇవ్వకూడదు. ఓకేనండి, అదిగోండి ఆకుకూర అయితే అప్పుడే ఉడికేసేస్తుంది కూడా. మూత పెట్టేసుకుందాం ఒక 2 మినిట్స్. బావ అయితే జీడిపప్పు ఇందుకే ఎందుకు అనుకుంటున్నారా? ఎందుకంటే పప్పు అయితే ఉడికేసినట్టే, ఇంకొంచెం సేపు ఉడికితే అయిపోతుంది. అన్నం అయితే అయిపోయింది. పప్పు కూడా అయిపోవచ్చింది. ఏ ఖుషి, ఇటు ఇటు చూడు, ఎందుకు నీకు అది? ఖుషి తెగిద్ది మా ఇటు.
తీ తెగిద్ది. తీ. ఎందుక నీవు స్కూల్కి వెళ్తావా? స్నానం చేద్దు పాలే. ఇవ్వు. తెగిద్ది. హాయ్ ఖుషి, ఖుషి ఇటు.
ఏంది ఉందా?
లేదు.
సొరకాయ అది. పాలు. ఖుషి రా నువ్వు. చూడండి మరి మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.